క్రైస్తవుల సహాయ మాత మరియమాత. క్రైస్తవుల సహాయం ఆమె మధ్యవర్తిత్వం రక్షణకు ప్రసిద్ధి చెందింది. ఇది చర్చి చరిత్ర శతాబ్దాలుగా ఎదుర్కొన్న పోరాటాలతో లోతుగా ముడిపడి ఉంది. క్రైస్తవుల సహాయం అనే శీర్షిక 1571లో అధికారికంగా గుర్తించబడింది. అయితే ఈ పేరుతో మరియమాత పట్ల భక్తి శతాబ్దాలుగా పెరిగింది. ప్రారంభ క్రైస్తవ చరిత్రలో దాని మూలాలను కనుగొంటుంది. ముఖ్యంగా విశ్వాసులు మరియమాత సహాయం మార్గదర్శకత్వాన్ని అనుభవించిన సంఘటనల ద్వారా. క్రైస్తవుల సహాయం అనే శీర్షిక. మరియమాత క్రైస్తవుల సహాయం అనే పదబంధం క్రైస్తవ శకం యొక్క మొదటి శతాబ్దాలలో ఉద్భవించింది. ప్రారంభ క్రైస్తవులు రోమన్ సామ్రాజ్యం క్రింద తీవ్రమైన హింసను అనుభవిస్తున్న సమయంలో విశ్వాసులు తమ ప్రాణాలను పణంగా పెట్టడంతో వారు సహాయం కోసం మరియమ్మాత వైపు చూశారు. ఆమె కుమారుడైన యేసుతో మధ్యవర్తిత్వం వహించమని కోరారు. మరియమాత యొక్క మధ్యవర్తిత్వం రక్షణ మద్దతును అందించే కథనాలు ప్రచారం చేయబడ్డాయి. పరీక్షలు, హింసలను ఎదుర్కొన్న వారందరికీ ఆమె ఇప్పటికీ శక్తివంతమైన సహాయకురాలిగా కనిపించింది. అయితే 16వ శతాబ్దంలో ఐదవ పోప్ పియస్ గారు ఈ బిరుదును స్థాపించే వరకు అది విశ్వవ్యాప్తంగా జరుపుకోలేదు. 1571లో లెపాంటో యుద్ధం జరుగుతున్నందున ఒట్టోమన్ సామ్రాజ్యం క్రిస్టియన్ ఐరోపాకు గణనీయమైన ముప్పు తెచ్చింది. ఐదవ పోప్ పియస్ క్రైస్తవ భూములను దండయాత్ర నుండి రక్షించడానికి మరియమాత మధ్యవర్తిత్వాన్ని కోరుతూ జపమాల ప్రార్థించాలని కథోలికులందరికీ పిలుపునిచ్చారు. అద్భుతంగా క్రైస్తవ శక్తులు ఒట్టోమన్లను ఓడించాయి. గణనీయంగా మించిపోయినప్పటికీ పోప్ పియస్ మరియమాత సహాయానికి విజయాన్ని ఆపాదించారు. ఆమె జోక్యానికి గుర్తింపుగా అక్టోబర్ 7ని అవర్ జపమాల మాతగా ప్రకటించారు. మరియమాత పండుగ క్రైస్తవుల సహాయం మే 24. 19వ శతాబ్దం ప్రారంభంలో నెపోలియన్ యుద్ధాల సమయంలో మరొక ముఖ్యమైన చారిత్రక క్షణం వచ్చింది. ఏడవ పోప్ పియస్ గారు 1809లో నెపోలియన్ బోనపార్టే చేత బంధించబడ్డాడు. ఏడవ పోప్ పియస్ గారు 5 ఏళ్ల పాటు బందిఖానాలో ఉన్నందున అతను మరియమాతను నిరంతరం ప్రార్థించాడు. అతను విడుదలైతే ఆమెను గౌరవిస్తానని ప్రమాణం చేశాడు. అనేక మంది అద్భుతంగా భావించిన సంఘటనల మలుపులో నెపోలియన్ ఓడిపోయాడు. ఏడవ పోప్ పియస్ గారు మే 24న 1814న విడుదలయ్యాడు. కృతజ్ఞతగా అతను మే 24న మరియమాత పండుగగా క్రైస్తవుల సహాయంగా తనలో ఆమె చేసిన శక్తివంతమైన మధ్యవర్తిత్వాన్ని గుర్తించాడు.
మరియమాత క్రైస్తవుల సహాయం. సెయింట్ జాన్ బోస్కో. 19వ శతాబ్దంలో సెయింట్ జాన్ బోస్కో మరియమాత పట్ల భక్తి, క్రైస్తవుల సహాయంతో ముడిపడి ఉన్న ప్రముఖ వ్యక్తులలో ఒకడు. ఇటలీలో గురువుగా, విద్యావేత్తగా సెయింట్ జాన్ బోస్కో చిన్నపిల్లల సంక్షేమానికి, ముఖ్యంగా అనాథలు, పేదరికంలో ఉన్న వారి సంక్షేమానికి అంకితమయ్యాడు. అతను మరియమాత పట్ల బలమైన భక్తిని కలిగి ఉన్నాడు. అతని పనులపై ఆమె మార్గదర్శకత్వం, రక్షణను తరచుగా చూశాడు. సెయింట్ జాన్ బోస్కో ఇటలీలోని టురినెల్లో మరియమాతకి అంకితం చేయబడిన పెద్ద బాసిలికను నిర్మించడానికి ప్రేరణ పొందారు. క్రైస్తవుల సహాయం అతను ఈ శీర్షిక క్రింద మరియమాత పట్ల భక్తిని ప్రోత్సహించాడు. ఆమె విశ్వాసులను చర్చిని రక్షించే శక్తివంతమైన సహాయకురాలుని బోధించాడు. బోస్కో మరియమాతని కల్లోల సమయాల్లో చర్చితో పాటుగా నిలబడి విశ్వాసులకు మార్గనిర్దేశం చేసే, దేవుని ముందు వారి కోసం మధ్యవర్తిత్వం వహించే వ్యక్తిగా చూశాడు. బసిలికా ఆఫ్ మరియమాత టురినెల్లో క్రైస్తవుల సహాయం ఈ భక్తికి కేంద్రంగా మారింది. క్రైస్తవులందరికీ మరియమాత సంరక్షణ మరియు రక్షణకు చిహ్నంగా మారింది. మరియమాత వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థం. క్రైస్తవుల సహాయం. క్రైస్తవుల సహాయంగా మరియమాత క్రీస్తును వెతుకుతున్న వారందరికీ న్యాయవాదిగా తన పాత్రను సూచిస్తుంది. ఇది దేవునికి అవును అని చెప్పడానికి ఆమె స్వంత సుముఖతతో పాతుకుపోయింది. ఆమె మధ్యవర్తిత్వంలో మరియమాత విశ్వాసులకు అవసరమైన సమయాల్లో మార్గనిర్దేశం చేస్తుందని నమ్ముతారు. వారు యేసుకు దగ్గరగా ఉండటానికి, కష్టాలను భరించే శక్తిని కనుగొనడంలో వారికి సహాయం చేస్తుంది. ఆమె తల్లి సంరక్షణ చర్చికి ఓదార్పు, రక్షణ యొక్క శక్తివంతమైన మూలంగా జరుపుకుంటారు, ముఖ్యంగా సంక్షోభం లేదా హింస సమయంలో. క్రైస్తవుల సహాయం అనే శీర్షిక కేవలం మరియమాత సమయాన్ని మాత్రమే సూచిస్తుంది. ఇది చర్చితో తన ఉనికిని ప్రతిబింబిస్తుంది. విశ్వాసులను ధైర్యం, ఆశ, అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉండమని ప్రోత్సహిస్తుంది. లెపాంటో యుద్ధ భూమి నుండి ఫ్రాన్స్లోని పాపల్ ఖైదు వరకు మరియు విశ్వాసులు వారి దైనందిన జీవితంలో ఎదుర్కొనే సవాళ్ల వరకు మరియమాత సహాయం ఆమె కుమారుని వైపు నడిపించే కవచంగా, దీపస్తంభముగా కనిపిస్తుంది. మరియమాత నేడు క్రైస్తవుల సహాయం. నేడు మరియమాత విందు క్రైస్తవుల సహాయం ముఖ్యంగా ఇటలీ, ఆస్ట్రేలియా, ఫిలిప్పీన్స్ వంటి దేశాల్లో విస్తృతంగా జరుపుకుంటారు. ప్రజలు ఆమె వ్యక్తిగత అవసరాలు, సమాజ సమస్యలు, ప్రపంచ ఆందోళనల కోసం ఆమె మధ్యవర్తిత్వం కోసం ప్రార్థనలో ఆమె వైపు మొగ్గు చూపుతారు. అనేక పాఠశాలలు, చర్చిలు, సంస్థలు ఆమె పేరును కలిగి ఉన్నాయి. ఆధ్యాత్మిక తల్లి, రక్షకునిగా ఆమె పాత్రను నొక్కి చెప్పే నిరంతర భక్తిని పెంపొందించాయి.
ముగింపు. మరియమాత క్రైస్తవుల సహాయం అనే బిరుదు అవసరంలో ఉన్న వారికి ఆశ, బలం యొక్క చిహ్నాన్ని కలిగి ఉంటుంది. పురాతన కాలం నుండి ఆధునిక యుగం వరకు విశ్వాసులు ఆమెను ఒక స్థిరమైన న్యాయవాదిగా చూశారు. వారిని క్రీస్తుకు దగ్గరగా నడిపించారు. చరిత్రలో ముఖ్యమైన క్షణాల్లో ఆమె మధ్యవర్తిత్వం విశ్వాసులకు గుర్తు చేస్తుంది. మరియమాత సహాయం ద్వారా వారు తమ పోరాటాలలో ఎప్పుడూ ఒంటరిగా ఉండరు. మరియమాతని జరుపుకోవడం క్రైస్తవుల సహాయం చర్చి పట్ల ఆమెకున్న గాఢమైన ప్రేమ మరియు నిబద్ధతను గుర్తు చేస్తుంది. విశ్వాసులందరూ ఆమె మధ్యవర్తిత్వంపై ఆధారపడాలని, వారి విశ్వాసంలో బలపడాలని పిలుపునిచ్చారు. ఆమె అచంచలమైన మద్దతు ద్వారా ఆమె శతాబ్దాలుగా ఆమె చేసినట్లు ప్రపంచాన్ని తన కుమారుడైన యేసుక్రీస్తు వైపుకు ఆకర్షిస్తూనే ఉంది.
Yeah.